Hi friends, welcome to my channel. సృష్టిలోని అతి పవిత్రంగా భావించే పరాశక్తి యొక్క ప్రతిరూపాలే అష్టాదశ శక్తి పీఠాలు. మన ప్రపంచంలోనే అసలు ఎన్ని శక్తి దేవాలయాలు ఉన్నాయి? వాటిని శక్తి పీఠాలు అని ఎందుకు అంటారు? ఈ శక్తి పీఠాలు అనేవి ఎక్కడ ఉన్నాయి? అసలు అవి ఎలా ఏర్పడ్డాయి? ఇప్పుడు మనము ఈ శక్తి పీఠాలు అనేవి ఎలా ఏర్పడ్డాయో ఒక మాటలో తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన హైందవ ధర్మం ప్రకారం మొత్తం 108 శక్తిపీఠాలు ఉన్నాయి. అయితే అందులో మనం ఎక్కువగా కొలిచేవే 18 శక్తిపీఠాలు. వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అని అంటాము. ఈ 18 శక్తిపీఠాలలో 16 భారతదేశంలో ఉండగా మిగతా రెండిట్లో ఒకటి శ్రీలంకలో, మరి ఇంకొకటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతంలో ఉంది. ఈ 18 శక్తిపీఠాలు లాంకాయి శంకరీదేవి, కంచి కామాక్షి కాపురి, 18 శృంగలాదేవి, శ్రాముండి క్రొంచపట్టని, అలంపూరి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్లాపురే మహాలక్ష్మి, మాహూరే ఏకవీరిక, ఉజ్జయిన మహంకాళి, పీఠికం పురోహితక, ఉజ్జాయం గిరిజాదేవి, మాణిక్య దక్ష వాటికే, హరిక్షేత్రే కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి, గయా మాంగళ్య గౌరిక, వారణాస విశాలాక్ష్మి, కాశ్మీరేగు సరస్వతి. పురాణాల ప్రకారం ఈ అష్టాదశ శక్తి పీఠాలు అనేవి ఎలా ఏర్పడ్డాయి అంటే, ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేస్తూ ఉన్నప్పుడు దేవతలందరినీ కూడా ఆహ్వానిస్తాడు. తన కుమార్తె అయిన సతీదేవిని మాత్రము ఆహ్వానించడు. ఎందుకంటే తండ్రి మాట వినకుండా తనకు నచ్చిన శివుడిని పెళ్లి చేసుకుందన్న కోపంతో తనను కూడా ఈ యాగానికి పిలవడు. దేవతలందరూ వెళ్లడం చూసిన సతీదేవి శివుడు దగ్గరకు వెళ్ళి, స్వామి మనం కూడా యాగానికి వెళ్దాం అని చెప్తుంది. అప్పుడు శివుడు మనల్ని పిలువని యాగానికి వెళ్ళడం మనకు పద్ధతి కాదు అని చెప్పగా, అప్పుడు సతీదేవి నా పుట్టింటి వాళ్ళను పిలవాలా ఏమిటి, నేను కూడా వెళ్తాను అంటుంది. శివుడు ఎంత చెప్పినా కానీ వినకుండా సతీదేవి ఆ యాగానికి వెళ్తుంది. సతీదేవిని చూసిన దక్షుడు కోపంతో ఆమెను అనరాని మాటలు అంటాడు. అంతేకాకుండా తన భర్త అయిన శివుని కూడా దూషిస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకుతుంది. ఆ విషయం తెలిసిన పరమేశ్వరుడు వెంటనే వచ్చి యజ్ఞగుండంలో నుంచి సతీదేవిని తీసి తన గుండెలకు హత్తుకొని బాధతో తన జటాజూటం నుంచి ఒక పాయ తీసి నేలకేసి కొట్టగా అందులో నుంచి కాలభైరవుడు ఉద్భవిస్తాడు. కాలభైరవుడు దక్షకుడి తల నరికేస్తాడు. అయినా కాని శివుని కోపం చల్లారదు. దాన్ని చూసిన దేవతలందరూ విష్ణువుని కోరుకోగా తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. ఆ పడిన భాగాలే 18 శక్తిపీఠాలుగా విరాజిల్లుతూ ఉన్నాయి. ముందుగా మనం మాట్లాడుకోబోయే శక్తిపీఠం లాంకాయం శంకరీదేవి, అనగా శ్రీలంకలో కొలువై ఉన్న శంకరీదేవి ఆలయం. ప్రస్తుతం ఈ ఆలయం శిథిలావస్థలోనికి వెళ్ళి ఒక స్తంభం మాత్రమే మిగిలింది. దీనికి గల కారణము ఏమిటి అనేది తెలుసుకోగా 17వ శతాబ్దంలో పోర్చుగీస్ వారి ఫిరంగుల దాడి వలన ఈ మందిరము అనేది ధ్వంసమైపోయింది. ఆ స్తంభం సమీపంలోని త్రికోణేశ్వర స్వామి అని పిలువబడే శివుడి ఆలయం కూడా ఉంది. దాని ప్రక్కనే దేవి ఆలయం కూడా ఉంది. ఈ ప్రాంతంలో సతీదేవి యొక్క తొడభాగం పడి శక్తిపీఠంగా కొలువైంది.
రెండవ శక్తిపీఠం కామాక్షి కంచి కాపురే అనగా తమిళనాడులోని కాంచీపురం నగరంలో కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క వీపు భాగం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. అమ్మవారికి కామాక్షి అన్న పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వం సతీదేవి ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి శివుడికి అర్పిస్తుంది. ఆ పుణ్యంతో కామాక్షి దేవిగా అవతరించి శివుడిని వివాహం చేసుకుంటుంది. అందుకే ఈ ఆలయానికి కంచి కామాక్షి అన్న పేరు వచ్చింది. మూడవ శక్తిపీఠం ప్రత్యామ్నాయ శృంఖలాదేవి. ఈ క్షేత్రం గురించి భిన్న వాదనలు ఉన్నాయి. కొంతమంది గుజరాత్లో ఉంది అని, మరికొంతమంది పశ్చిమ బెంగాల్లో ఉంది అని. కానీ భక్తుల విశ్వాసం ప్రకారం ఇది కలకత్తాకి 85 కిలోమీటర్ల దూరంలో ఉంది. హుగ్లీ జిల్లాలోని పాండువా అనే గ్రామంలో ఈ అమ్మవారు శృంఖలాదేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ సతీదేవి యొక్క ఉదర భాగం పడి శక్తిపీఠంగా వెలిసింది. నాలుగవ శక్తిపీఠము చాముండి క్రౌంచపట్టని. సతీదేవి యొక్క జుట్టు చాముండి పర్వతం పైన పడి శక్తిపీఠంగా వెలిసింది. పురాణాల ప్రకారం అక్కడి ప్రజలను హింసిస్తున్న మహిషాసురుని సంహరించడానికి సతీదేవి చాముండి దేవిగా వెలిసింది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఐదవ శక్తిపీఠము అలంపూరే జోగులాంబ. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా అలంపూర్ గ్రామంలో కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారి టీత్ అంటే పండ్లు పడి ఇక్కడ శక్తిపీఠంగా వెలిసింది. ఈ ఆలయానికి దగ్గరలోనే నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇది కర్నూలు పట్టణానికి అతి సమీపంలో ఉంటుంది. ఆరవ శక్తిపీఠం శ్రీశైలే భ్రమరాంబిక. శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అన్న భావం. ఇక్కడ అమ్మవారి మెడభాగం పడి శక్తిపీఠంగా కొలువై ఉంది. పురాణాల ప్రకారం అరుణాసురుడు అనే రాక్షసుడు ప్రజలను మరియు మునులను హింసిస్తూ ఉండేవాడు. అతన్ని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయేవారు. దానికి గల కారణము తనకు ఉన్నటువంటి వరం. ఆ వరం ఏమిటి అంటే 2 మరియు 4 కాల జీవులు అతన్ని ఏం చేయకూడదు అన్న వరాన్ని పొందాడు. అప్పుడు అతన్ని హతమార్చడానికి అమ్మవారు తుమ్మెద రూపంలో వచ్చి అతన్ని హతమారుస్తుంది. ఏడవ శక్తిపీఠము కొల్హాపూరే మహాలక్ష్మి. మహారాష్ట్రలోని కొల్హాపూర్ అనే ప్రాంతంలో మహాలక్ష్మి అవతారంగా వెలిసింది. ఇక్కడ అమ్మవారి నేత్రాలు పడి శక్తిపీఠంగా మారింది. ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారి తలపైన ఆదిశేషుడు 5 పడగలతో చెత్తిరి విప్పినట్లుగా ఉంటాడు. అమ్మవారు నల్లని ముఖంతో దివ్యాభరణాలతో ఇక్కడ వెలిగిపోతూ ఉంటుంది. అందుకే ఈ క్షేత్రాన్ని అవిముక్త క్షేత్రము అని పిలుస్తారు. ఎనిమిదవ శక్తిపీఠము మహూరే ఏకవీరిక. మహారాష్ట్రలోని మహార్ సమీపంలో వెలిసిన తల్లి ఏకవీరాదేవి. ఇక్కడ అమ్మవారి కుడిచేయి పడి శక్తిపీఠంగా మారింది. ఈ మందిరంలో అమ్మవారు పెద్ద కండ్లతో గర్భగుడి పైకప్పును తగిలే విధంగా శిరోభాగం మాత్రమే ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. అంటే ఇక్కడ అమ్మవారి తలభాగం మాత్రమే ఉంటుంది. తొమ్మిదవ శక్తిపీఠము ఉజ్జయిని మహాకాళి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో అమ్మవారు కాళికామాత అవతారంలో వెలిసింది. ఇక్కడ సతీదేవి పై పెదవి పడి శక్తిపీఠంగా మారింది. పూర్వము అంధకాసురుడు అనే రాక్షసుడు మహాకాళేశ్వరుడు అనగా శివుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం కారణంగా అంధకాసురుడికి రక్త బిందువుల నుంచి రాక్షసులు పుట్టుకొస్తూ ఉంటారు. అప్పుడు అమ్మవారు కాళికాదేవి రూపం దాల్చి అంధకాసురుడితో యుద్ధం చేస్తూ తన రక్తాన్ని నేలకు పడకుండా తన పొడవైన నాలుకతో తాగి అంధకాసురుడిని అంతం చేస్తుంది. 10వ శక్తిపీఠం పీఠిం పురోహితిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పు గోదావరి జిల్లాలో పిఠాపురంలో కొలువై ఉంటుంది. ఇక్కడ సతీదేవి యొక్క పీఠ భాగం పడి శక్తిపీఠంగా మారింది. అమ్మవారి పీఠికా భాగం పడడం వలన పీఠికాపురంగా పిలిచేవారు. కాలక్రమంలో ఇదే పిఠాపురంగా మారిపోయింది. ఇక్కడ అమ్మవారు 4 చేతులలో బీజపాత్ర, గొడ్డలి, తామర పువ్వు, మధుపాత్రలతో అమ్మవారు పురుహూతికా దేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. 11వ శక్తిపీఠము ఉడ్యాయం గిరిజాదేవి ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ సమీపంలో వైతరణి నది ఒడ్డున త్రిశక్తి స్వరూపిణిగా వెలిసింది. ఇక్కడ సతీదేవి యొక్క నాభిస్థానం పడడం వలన శక్తిపీఠంగా కొలువయింది. ఈ ఆలయంలో అమ్మవారి ముఖభాగం మాత్రమే కనబడే విధంగా మిగతా భాగాన్ని పూలతో, బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. 12వ శక్తిపీఠము మాణిక్య దక్షవాటికి ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా ద్రాక్షారామంలో మాణిక్య అమ్మవారిగా అమ్మవారు వెలిశారు. ఇక్కడ సతీదేవి యొక్క కనతల భాగము పడడం వలన శక్తిపీఠంగా కొలువై ఉంది. ఈ ప్రదేశం అనేది భోగభాగ్యాలకి, మోక్షానికి ప్రసిద్ధి. 13వ శక్తిపీఠం హరిక్షేత్రే కామరూప అస్సాం రాష్ట్రంలోని బ్రహ్మపుత్ర నది సమీపంలో ఉన్న వింధ్యాచల పర్వత శిఖరాలపై అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ సతీదేవి యొక్క యోని భాగం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. ఈ గర్భగుడిలో ఉన్న అమ్మవారి యోని భాగం నుంచి సన్నదారగా జలం వస్తుంది. వేసవి కాలంలో 3 రోజుల పాటు ఎర్రని నీరు కూడా వస్తుంది. అప్పుడు రజస్థల అయ్యింది అని 3 రోజుల పాటు దేవాలయాన్ని మూసి ఉంచుతారు. 4వ రోజు సంప్రోక్షణ జరిగిన తర్వాత ఆలయాన్ని మళ్ళీ యథావిధిగా తెరుస్తారు. 14వ శక్తిపీఠము ప్రయాగే మాధవేశ్వరి అలహాబాద్లోని ప్రయాగ అనే ప్రాంతంలో మాధవేశ్వరి అమ్మవారిగా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ సతీదేవి యొక్క కుడి చేతి 4 వేలు పడి శక్తిపీఠంగా మారింది. ఈ ఆలయంలో అమ్మవారికి బదులుగా 4 దిక్కుల సమానంగా ఉండే ఒక పీఠాన్ని ఉంచడం జరుగుతుంది. ఆ పీఠానికి ఒక వస్త్రాన్ని కట్టి ఉండిలాగా వేలాడదీసి కింద ఒక ఉయ్యాలను కడతారు. భక్తులు తెచ్చే కానుకలు ఆ ఉండిలో వేసి తమ యొక్క కోరికలను తీర్చుకుంటారు. 15వ శక్తిపీఠము జ్వాలయం వైష్ణవీదేవి. ఈ ప్రదేశం జమ్మూ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న జ్వాలాయం అనే ప్రదేశంలో కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క పుర్రెభాగం పడి శక్తిపీఠంగా ఏర్పడింది. ఈ అమ్మవారిని దర్శించుకోవాలి అంటే గుర్రాల మీద లేదా హెలికాప్టర్లో అయినా వెళ్ళాలి. ఈ ఆలయంలో ఒక గుహ కూడా ఉంది. అప్పటి కాలంలో మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ షాదుషా చేయించినటువంటి వెండి గొడుగుని తన స్వహస్తాలతో మోస్తూ కొండపైకి వెళ్ళి అమ్మవారికి సమర్పించుకున్నాడు. ఇప్పటికీ ఇది ఆ ఆలయంలోనే ఉంది. 16వ శక్తిపీఠము గయా మాంగళ్య గౌరిక. బీహార్లోని గయా అనే ప్రాంతంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క వక్షస్థలం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. ఈ ఆలయంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తే ముక్తి కలుగుతుంది అని ప్రగాఢమైన నమ్మకము. 17వ శక్తిపీఠము వారణాసి విశాలాక్ష్మి. ఉత్తరప్రదేశ్లోని వారణాసి క్షేత్రంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క మణికట్టు పడి శక్తిపీఠంగా వెలిసింది. ఇక్కడ రెండు నదులు ఒకే చోట కలుస్తాయి. వరుణ ప్లస్ ఆసి, ఈ రెండు నదులు. భక్తులందరూ కూడా అందులో స్నానం చేసి అమ్మవారిని మరియు విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. 18వ శక్తిపీఠము కాశ్మీర్ ఏగు సరస్వతి. ప్రస్తుతం ఈ ఆలయము కర్ణాటకలోని మంగళూరుకి 100 కిలోమీటర్ల దూరంలో సరస్వతీ దేవిని ప్రతిష్టాపన చేశారు. ఇక్కడి అమ్మవారు చందనపు రూపంలో భక్తులకి దర్శనమిస్తుంది. కానీ సతీదేవి యొక్క కుడి చెంప పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. పూర్వము ఈ ఆలయం ధ్వంసం అవ్వడం వలన అక్కడి ప్రధాన అర్చకుడు అయిన శంకరాచార్యులు అక్కడి నుంచి కర్ణాటకలోని శృంగేరిలో ప్రతిష్ఠించారు. ఈ 18 భాగాలే అమ్మవారి 18 ప్రతిరూపాలుగా నిలిచాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
Sri Chaitanya Jaya Nityananda.